Hi friends, welcome to our channel. Latest episode అయితే సూపర్గా ఉండబోతుంది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇక ఇలాంటి ఎపిసోడ్స్ అన్ని కూడా మీ మొబైల్కి ముందుగా రావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే నైనీకి ఫుల్గా డ్రింక్ అనేది తాగిపిచ్చేస్తారు జాస్మిన్ అలానే తిలోత్తమ. ఇక వెంటనే తిలోత్తమ నైని దగ్గర నుంచి ఎలా అయినా సరే టాపిక్ని బయటకు తీయాలి అని చెప్పి నైని నైని విశాల్కి ఎందుకు నువ్వెందుకు ఈ మధ్య దగ్గర అవుతున్నావు, అసలు విశాలు నువ్వు మేము లేనప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు, అలా చాలా విషయాలు అడుగుతూ ఉంటుంది. అలానే జాస్మిన్ గురించి టాపిక్ వచ్చినప్పుడు డ్రింక్ తాగేసిన నైని జాస్మిన్ చూసి, అమ్మగారు అమ్మగారు ఈ జాస్మిన్ అమ్మగారు ఈ వకీల్ అమ్మగారు మంచోళ్ళు కాదమ్మగారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటకి జాస్మిన్కి చాలా కోపం వస్తుంది. ఏ నైని నన్నే చెడ్డదాన్ని అంటావా అని అంటూ ఉంటే పక్కనే ఉన్న తిలోత్తమ, అబ్బా జాస్మిన్ తను ఇప్పుడు డ్రింక్ తాగింది, తన కళ్ళు తిరుగుతున్నాయి, తను ఏం మాట్లాడుతుందో మనం వినాలి అని చెప్పి, అవును నైని నువ్వు విశాల్ ఈ మధ్య చాలా దగ్గరగా మాట్లాడుకుంటున్నారు, ఇద్దరు కూడా ఏం మాట్లాడుకుంటున్నారు, విశాల్కి పెళ్లి చేయటం నీకు ఇష్టమేనా అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే విశాల్ అంటే నాకు ప్రేమ, కనిపించే దైవం అని చెప్పి విశాల్ని చాలా పొగుడుతూ ఉంటుంది నైని. ఇక వెంటనే సడన్ గా కూర్చున్న నైని కాస్త లేచిపోతుంది. లేచి ఇల్లంతా కూడా తిరుగుతూ విశాల్ని పొగుడుతూ డ్రింక్ తాగిన మత్తులోనే ఉంటుంది నైని. ఇక వెంటనే డోర్ దగ్గరకు వచ్చి లాక్ ఓపెన్ చేస్తుంది. అయ్యో ఆంటీ తను బయటకు వెళ్ళిపోతుంది ఆంటీ, ఆపండి అని అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న జాస్మిన్, వెళ్ళని వెళ్ళని జాస్మిన్, తను బయటకు వెళ్తే తను డ్రింక్ చేసింది అనుకుంటారు, కానీ ఆ డ్రింక్ ఇచ్చింది మనమని ఎవరికీ తెలియదు కదా, వెళ్ళని వెళ్తేనే తెలుస్తుందిలే దానికి కూడా అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా కింద ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది కదా. పరసు ఏమో విషాన్ని బయటకు తీసుకొచ్చి, అల్లుడు అందరూ నీ గురించి వెయిట్ చేస్తున్నారు అల్లుడు, రా అల్లుడు, ఒక మంచి పాట పాడల్లుడు అని చెప్పేసి పరసు అంటూ ఉంటాడు. పక్కనే ఉన్న జశ్వంత్ కూడా అవును బావగారు పాడాలి అని అంటూ ఉంటే, నో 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 పరసు మావయ్య నన్ను ఇబ్బంది పెట్టద్దు, అయినా సరే జాస్మిన్ ఏది ఇక్కడ లేదు అని అంటూ ఉంటాడు విశాల్. అబ్బా ఎక్కడో ఉండుంటుందిలే అల్లుడు అని అంటూ ఉంటే, ప్లీజ్ మావయ్య నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇక్కడ అమ్మ కూడా లేదు, ఇప్పుడు నేను పాడను అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా అమ్మ ఇక్కడ ఎక్కడో ఉండుంటుందిలే అల్లుడు, అందరూ నీ గురించి వెయిట్ చేస్తున్నారు పాడల్లుడు అని బతిమలాడుతూ ఉంటే పక్కనున్న వాళ్ళందరూ కూడా విశాల్ పాడాలి పాడాలి అంటూ ఉంటారు. ఈ లోపల కళ్ళు తిరిగిపోతూ వస్తున్న నైని పైనుంచి కిందకు దిగుతూ వస్తుంది. ఇక సౌండ్ కూడా వస్తుంది. పక్కనే ఉన్న ఫ్లవర్ వాజులు అవన్నీ కూడా పడిపోయి సడన్ గా విశాల్ నైనిని చూస్తాడు. నైనిని చూసి ఇదేంటి నైని ఇలా ఉంది, ఇలా నడుస్తుందేంటి అని చెప్పేసి విశాల్ నైనినే చూస్తూ ఉంటాడు. అలా నైనిని చూస్తూ ఉన్నప్పుడు తను ఫంక్షన్లో ఉన్న సంగతి, అలానే చుట్టుపక్కన ఉన్న ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉన్న సంగతి మర్చిపోయి తాను ఒక్కడే అక్కడ ఉన్నట్టు, తనకి ఎదురుగా నైని తప్ప ఈ లోకంతో సంబంధం లేనట్టు ఉంటాడు విశాల్.
నైని కిందకు వస్తుంది. కిందకి రాగానే విశాల్ వైపు చూస్తూ మనసున ఉన్నది చెప్పాలనున్నది అని పాట పాడుతూ ఉంటుంది. ఇలా చాలాసేపు విశాల్ వైపు చూస్తూ పాడుతుంది నైని. అలానే విశాల్ కూడా నైని వైపు చూస్తూ సేమ్ అదే సాంగ్ని రిపీట్ చేస్తూ ఉంటారు. ఇలా ఇద్దరు కూడా ప్రేమతో పాటలు పాడుకుంటూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. సడన్ గా నైని కింద పడిపోతుంది. ఇక వెంటనే విశాల్ ఈ లోకానికి అయితే వచ్చేస్తాడు. పక్కనున్న వాళ్ళందరినీ కూడా చూస్తాడనమాట. నైని నైని ఏమైంది, నైని ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు విశాల్. అప్పుడే పైనుంచి జాస్మిన్ తిలోత్తమ కిందకి వస్తారు. జాస్మిన్ అంటుంది, ఏమవుతుంది విశాల్, ఏమవుతుంది, ఫుల్గా తాగి పడిపోయినట్టుంది అని అంటూ ఉంటే, చిచి నైని అలాంటి అమ్మాయి కాదు, నైని తాగదు, ఏదో జస్ట్ పని చేసి చేసి అలసిపోయి పడిపోయి ఉంటుంది అని అంటూ ఉంటే పక్కనే ఉన్న తిలోత్తమ, నాన్న విశాల్ అది ఫుల్గా తాగి పడిపోయింది నాన్న అని చెప్పి తిలోత్తమ కూడా అంటుంది. ఇక పక్కనే ఉన్న అహల్య, అక్క నైనికి అసలు అటువంటి అలవాట్లే లేవు, నైనిని ఎందుకు నువ్వు అలా కించపరుస్తున్నావు అని అంటూ ఉంటే, ఏమో ఇంట్లో వాళ్ళు తాగుతూ కనిపిస్తున్నారు కదా, అందరూ తాగుతున్నప్పుడు నేను కూడా రుచి చూస్తాను ఎలా ఉంటుందా అని ఫుల్గా తాగేసి ఉంటుంది అని అంటూ ఉంటే పక్కనే ఉన్న జశ్వంత్ కూడా అలానే అంటూ ఉంటాడు. ఆ మాటలకు విశాల్ ఎవరూ మాట్లాడద్దు, నైని అటువంటి కల్చర్ గలది కాదు, నైని చాలా ట్రెడిషనల్, నైని మత్తు నుంచి బయటకు వస్తేనే తెలుస్తుంది నైనికి అసలు ఇది ఎవరిచ్చారా అని చెప్పి అని అంటాడు విశాల్. వెంటనే జాస్మిన్ తిలోత్తమ భయపడిపోతూ ఉంటారు. కింద పడిపోయిన నైనిని తానే తన రెండు చేతులతో ఎత్తుకుంటూ పైకి తీసుకెళ్తూ ఉంటే జశ్వంత్ ఏమో, ఏంటి ఏంటి జాస్మిన్ అక్క నిన్నే ఏంటి అసలు ఇది, ఇలా తీసుకెళ్లడం ఏంటి, మీ ఇంట్లో పని మనుషులు మందు తాగడం ఏంటి, ఇంట్లో ఉన్న వాళ్ళు పని మనుషుల్ని ఎత్తుకోవడం ఏంటి, నాకేం అర్థం కావటం లేదు అని అంటూ ఉంటే పక్కనే ఉన్న హాసిని, హలో జస్వంత యశ్వంత ఒక్కసారి విను, అది విశాల్ బాధ్యత. ఏంటి అర్థం కాలేదా, విశాల్ తన భార్యని బాధ్యతగా ఎత్తుకొని పైకి తీసుకెళ్తున్నాడు అని అంటూ ఉంటుంది హాసిని. పక్కనే ఉన్న శబరిబామ్మ, హాసిని అర్థం కాలేదనుకుంట్లే వదిలే, అర్థమయ్యే టైంకి అదే అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే విశాల్ నైనిని తన బెడ్రూమ్లోకి తీసుకొని వచ్చి పడుకోబెడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడేమో మన నైని వాళ్ళ చెల్లి సుమన అలానే విక్రాంత్ ఇద్దరు కూడా కార్లో వస్తూ ఉంటారు. కార్లో వస్తూ ఉండంగా, ఏంటో నేనే తెలివైనోణ్ణి అనుకున్నా, నాకన్నా తెలివైన దానిలా ఉంది ఈ అమ్మాయి, సారీ వదినా, ఇప్పుడు నేను మీ చెల్లిని ఇంటికి తీసుకొని వస్తున్నాను, కానీ నేను అసలు వదిలించుకొని ఇంటికి తీసుకురాకూడదు అనుకున్నాను, కానీ తిను చాలా ముదురు, ఇంటికి తీసుకొచ్చేటట్టు చేస్తుంది, ఏమవుతుందో ఏంటో టెన్షన్ వస్తుంది అని అంటూ ఉంటే పక్కనే ఉన్న సుమన మాత్రం, బుల్లిబావు గారు బుల్లిబావు గారు నన్ను మీరు ఊరంతా తిప్పాలి, మీకు టైం లేదనుకోండి డ్రైవర్ని చిన్న పంపించండి, నేను నా చిలుకగాడు ఉన్నాడు కదా శివ, వాడు నేను ఫుల్గా సినిమాలని అవన్నీ తిరిగేసి వస్తాం, సరేనా నేను పడుకుంటాను, జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని నిద్రపోతూ ఉంటుంది. ఏంటో ఇప్పుడు ఇంటికి వెళ్తే ఏం జరుగుతుందో ఏంటో అని భయపడిపోతూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు విక్రాంత్. అక్కడేమో విశాలేమో చక్కగా తన పని తాను చేసుకుంటూ ఉండంగా సడన్ గా నైనిని చూస్తాడు. నైనిని చూడంగానే ఇక నైని కళ్ళు తెరవంగానే నైనికి అసలు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో కనుక్కుంటాను అని అనుకుంటూ ఉంటాడు విశాల్. ఇలా విశాల్ కనుక్కుంటూ ఉండంగా నైని ఏమో చలికి వణికిపోతూ ఉంటుంది. చలికి వణికిపోతూ ఉన్న నైని దగ్గరకు వెళ్ళి విశాల్ ఏం చేస్తాడు అంటే బ్లాంకెట్ని కప్పుతాడు. బ్లాంకెట్ని కప్పుతూ ఉండంగా నైని ఏం చేస్తుంది అంటే విశాల్ ఒళ్ళోకి వచ్చి విశాల్ చేతిని గట్టిగా పట్టేసుకుంటుంది. విశాల్ ఏమో నైనిని ప్రేమగా చూసుకుంటాడు. ప్రేమగా చూసుకొని నైని, ఎందుకు నైని ఎదుటి వాళ్ళ తప్పుల్ని నువ్వు కప్పి ఉంచి నీ మీద తప్పున్నట్టు చేసుకుంటూ ఉంటావు, ఎప్పుడు కూడా నీలో మా అమ్మని చూసుకుంటూ ఉండేవాణ్ణి, ఈ రోజు నీలో నేను ఒక పసిపాపని చూసుకుంటున్నాను నైని అని నైనిని చూసి మురిసిపోతూ ఉంటాడు విశాల్. అదే టైంకి అక్కడికి ఎవరు వస్తారు అంటే చెల్లి అని చెప్పేసి డోర్ ఓపెన్ చేస్తుంది హాసిని. అబ్బబ్బబ్బబ్బా, ఎంత అద్భుతమైన దృశ్యం ఇది, ఎంత అద్భుతమైన దృశ్యం, చూడటానికి నా రెండు కళ్ళు సరిపోవట్లేదు విశాల్, చాలా బాగుంది. సినిమాల్లో కూడా ఇలాంటి టైంలోనే కదా బయట వర్షం, కూల్గా క్లైమేట్ ఉంటుంది, బయట ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అవును విశాల్, ఇటువంటి ఐడియాలన్నీ కూడా మీ అన్నయ్యకి ఎందుకు రావు అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా వదినా నా సిచ్యువేషన్ అలాంటిది, ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చి కూడా నేను సమాధానం చెప్పలేను, ప్లీజ్ వదినా దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు వదినా అని అంటూ ఉంటాడు విశాల్. సరే విశాల్, పూలు పళ్ళు స్వీట్స్ ఇవన్నీ లేకపోయినా పర్వాలేదులే, ఫస్ట్ నైట్ కానిచ్చేసేయ్, bye Vishal, good night, sweet dreams అని హాసిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నయనిని మాత్రం విశాల్ అలానే తన చేతిలో చేవేసుకొని చిన్న పాపలా చూసుకుని మురిసిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా రూమ్లో తిలోత్తమ, జాస్మిన్, జాస్మిన్ వాళ్ళ బ్రదర్ జశ్వంత్ కూడా ఉంటారు. జశ్వంత్ ఏమో, ఏంటి జాస్మిన్ ఇది, డాడ్ ఏదో ప్రోగ్రామ్స్ గురించి బయటకు వెళ్ళాడు, వచ్చిన తర్వాత నిన్ను విశాల్కి ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు, కానీ ఇక్కడ విశాల్ పని మనిషిని ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాడు. ఇప్పుడు ఈ విషయం బయట తెలిస్తే నన్ను నా ఫ్రెండ్స్ ఏమంటారో తెలుసా, నీ క్యారెక్టర్ బాగోలేదు అనుకుంటారు, లేకపోతే నువ్వెందుకు రెండో వాళ్ళని పెళ్లి చేసుకుంటావు అని చెప్పి తిడుతూ ఉంటే ఇంతలో తిలోత్తమ, చూడు జశ్వంత్, అసలు నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు, నిన్ను కూడా నా కొడుకులాగా అనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను, అసలు విశాల్కి ఉన్ను నైనీకి మధ్య అసలు కాపురమే జరగలేదు అని అంటూ ఉంటే, అబ్బబ్బబ్బబ్బా, మీ ఇంట్లో విశాల్కి నైనికి కాపురం జరగపోయినప్పటికీ కూడా విశాల్ తన రెండు చేత్తో నైనిని తీసుకుని పైకి వెళ్ళడం, తన బెడ్రూమ్లో పడుకోబెట్టుకోవడం ఇవన్నీ కూడా నేను చూడలేదనుకుంటున్నారా అని అంటూ ఉంటే, జాస్మిన్, మీ బ్రదర్కి చెప్పడం నా వల్ల కాదు, నువ్వే అర్థమైనట్టు చెప్పు, అప్పుడైనా సరే రెండు నిమిషాలు ఆలోచించుకొని అప్పుడు నిర్ణయం తీసుకోమను, సరేనా అని తిలోత్తమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే జాస్మిన్ డోర్ ఓపెన్ చేసేసి వాళ్ళ బ్రదర్కి చెప్తూ ఉంటుంది, కావాలనే కదా వీళ్ళందరూ నాటకాలు వేస్తున్నారు తిలోత్తమ దగ్గర. తిలోత్తమ అదేంటో తెలుసుకోలేకపోతుంది. ఇది ఇలా ఉండగా ఎపిసోడ్ ముగుస్తుంది. కమింగ్ అప్ ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే విక్రాంత్ ఏమో నైని వాళ్ళ చెల్లి సుమనాన్ని తీసుకొని ఇంటికి వస్తాడు. సుమన ఏమో ఇంట్లో అక్క మహారాణిలా ఉంటుంది అనుకుంటుంది, కానీ ఇంట్లో పని మనిషిలాగా పనికి డబ్బులు తీసుకునేటట్టు ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయదు కదా. ఆ విషయం తెలుసుకున్న నైని ఏం చేస్తుంది అంటే చక్కగా మహారాణిలాగా విశాల్ కన్నతల్లి గాయత్రీదేవిలాగా రెడీ అయ్యి హారాలు నగలు అన్నీ వేసుకొని ఒక యువరాణిలాగా పైనుంచి నడుచుకుంటూ వస్తుంది వాళ్ళ చెల్లి సుమన వచ్చేసరికి. ఇక విశాల్ నైనిని చూసి, నైని ఎంత అందంగా ఉన్నావు, సూర్యదేవర కుటుంబానికే ఒక యువరాణిలా ఉన్నావు, ఎంత బాగున్నావో నైని అని పైనుంచి దిగి వస్తున్న నైనిని చూసి తన మనసులో అలా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక అహల్యేమో అచ్చం మా గాయత్రక్క ఎంత అందంగా ఉంటుందో అంతే అందంగా ముస్తాబై కింద దిగుతున్నావు నైని అని మురిసిపోతూ ఉంటే తిలోత్తమ అలానే జాస్మిన్ మాత్రం పైనుంచి చాలా మహారాణిలాగా వస్తున్న నైనిని చూసి షాక్ అయిపోతారు ఫ్రెండ్స్. ఇదైతే లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి రెగ్యులర్గా ఈ వీడియో మీకు ముందుగానే ఇలానే వచ్చేయాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.